Sir, nara lokesh గారి చొరవతో వైజాగ్కి IT దిగ్గజమైన టీసీఎస్ కంపెనీ దాదాపు 1370 కోట్ల పెట్టుబడితో 12,000 మందికి ఉద్యోగాలు కల్పిస్తుంది. సో దానిపై మీరేమంటారు?
అలా నేను ఒకటే చెప్తానన్న, మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలని కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్ళిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానిలో తోడుగా IT minister అయినటువంటి nara lokesh గారు అక్కడ దుబాయ్ లో గానీ, తర్వాత అమెరికాలో గానీ, లండన్ లో గానీ తన ఉరుకులు పరుగులతో ఆ కంపెనీలు ముందుకు తీసుకొస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
సో మన హైదరాబాద్ ఎట్లా డెవలప్మెంట్ అయిందో మన అమరావతి కూడా అట్లే డెవలప్మెంట్ కావాలని చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో పూనుకున్నారు.
ఉమ్, ఉమ్,
మనం ఏంటంటే పొరపాటు చేసి ఒక గవర్నమెంట్ మళ్ళీ మధ్యలో తెప్పించాము.
ఉమ్,
సో దానికి ఇప్పుడు బాధపడుతున్నాము. ఇంకోటి ఏంటంటే nara lokesh గారు IT minister, ఇంతకుముందు కూడా గతంలో కూడా ఆయన IT minister గా పనిచేసాము, మంచి మంచి కంపెనీలు కూడా ముందుకెళ్ళి తీసుకెళ్చాడు.
ఉమ్. ఓకే.
సో ఇప్పుడు IT minister, so ఆయనకు నాలెడ్జ్ ఉంది, చదువుకున్న నాలెడ్జ్.
um, ఉమ్, ఉమ్,
సో నేనేమంటున్నానంటే IT minister గా తన పని తాను చేసుకుంటున్నాడు.
ఉమ్,
సో 1370 కోట్లు పెట్టి ఒక మైక్రో ఇదేంది మళ్ళీ టీసీఎస్సీ కాదండి, మైక్రోసాఫ్ట్ వస్తుంది.
ఉమ్,
తర్వాత ఇంకోటి ఏంటంటే టాటా కంపెనీ, ఆల్రెడీ మన టాటా కంపెనీ చంద్రబాబు నాయుడు ఇంతకుముందు కలిసినప్పుడు హైదరాబాద్ ఎంత డెవలప్మెంట్ అయిందో 2022 సారీ 2000 సంవత్సరంలో 1995, 96, 2000 సంవత్సరంలో కలిసినప్పుడు ఆల్రెడీ చెప్పాడు 2024 2020 అని.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ 2020 సక్సెస్ అయింది.
ఓకే.
సో ఇప్పుడు 2045 అంటున్నాడు.
అవును.
2045 కూడా రికార్డు బద్దలు కొడుతున్నాడు.
ఓకే.
ఒక ఆంధ్రప్రదేశే కాదు, మొత్తం హైదరాబాద్ లో ఇప్పుడు ఏంటంటే ఇండియా కానీ వరల్డ్ వైడ్ లో కానీ ఒక హైదరాబాద్ ని ఎట్లా నిలబెట్టాడో మన చంద్రబాబు నాయుడు మన అమరావతిని కూడా అట్లే నిలబెట్టాలనుకుంటున్నాడు.
ఉమ్, ఓకే. ఓకే.
సో అతని పరిపాలన, అదే I mean కూటమి పరిపాలన బాగుండాలి, బాగుంది.
ఓకే. సో ఆంధ్రప్రదేశ్కి IT capital గా వైజాగ్ని తీర్చిదిద్దామని లోకేష్ గారు అయితే అంటున్నారు. మరి ఈ వ్యాఖ్యలపై మీ అభిప్రాయం?
నేనైతే ఒకటే చెప్తాను, ఒకటి కాదు, ఇప్పుడు అమరావతిని డెవలప్మెంట్ చేస్తున్నారు ఆల్రెడీ.
ఉమ్, ఉమ్, అవును.
వైజాగ్ని తీర్చిదిద్దాలనడానికి కారణం ఉందన్న, ఎందుకంటే కొంచెం ఆల్రెడీ డెవలప్మెంట్ అయిన ఏరియా.
ఉమ్, అవును.
సో దాని ప్రయాణ ప్రతిపాలన ఏంటంటే నేను మాత్రం ముందు అమరావతికి అనేటువంటి కొన్ని నిధులు తెప్పించి అది డెవలప్మెంట్ చేసుకుంటూ మిగతాది కూడా డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నాను.
ఉమ్, ఓకే.
సో ఏదైనా కానీ రాజధాని కావాలనుకున్నప్పుడు దాని మీద కాన్సన్ట్రేషన్ తో ముందుకెళ్ళాలి.
ఉమ్, ఓకే.
గత ప్రభుత్వం తప్పు చేసింది కాబట్టి ఈ ప్రభుత్వం తప్పు చేయకూడదు అనుకుంటున్నాను.
ఓకే.
అది వెళ్ళక.
Thanks sir.